ఓం శ్రీ మాత్రే నమః. జై varahidevi. ఈరోజు మన వారాహి అమ్మకి నమస్కరించుకుంటూ ఈ రోజుటి వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మన వారాహి అమ్మ చాలా చక్కని సందేశాన్ని మనకు అందిస్తున్నారు. ఈ రోజుటి వీడియోని చూసి ఈ కథని పూర్తిగా విని పడుకున్నట్లయితే ఈ కథని విన్నవారి జీవితంలో మరుసటి రోజుటి కల్లా చాలా గొప్ప అద్భుతమైతే జరుగుతుందని చెప్పేసి మన వారాహి అమ్మ ఈ సందేశాన్ని మనకు అందించారు. మరి ఆ సందేశం ఏంటి, ఆ కథ ఏంటి అనేది తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. పూర్వం ఒక గ్రామంలో శివదేవుడు అనే ఒక శివభక్తుడు ఉండేవాడు. ఈ శివభక్తుడు ప్రతి నిత్యం కూడా చాలా నిష్ఠతో శివుణ్ణి ఆరాధించేవాడు. శివాలయానికి వెళ్ళి శివుణ్ణి ఆరాధించి తమ ఇంట్లో ఉన్న గోవు నుంచి పాలను పితికి కుంచెడు పాలను కాచి చల్లార్చి శివుని దగ్గరికి తీసుకుని వెళ్ళి శివాలయంలో ఆరగింపు సేవ అనేది చేస్తూ ఉండేవాడు. ఇది ఆ శివభక్తునికి క్రమం తప్పకుండా చేయడం అలవాటుగా మారింది. అతను ఒకరోజు పక్క ఊరికి పని మీద వెళ్లాల్సి వచ్చింది. శివదేవుడు పని మీద ఊరికి వెళ్ళిన సమయంలో శివ పూజ ఆగిపోతుందని, శివునికి పాలు ఆరగింపు సేవ ఎవరు చేయగలరు అని చింత పట్టుకుంది. ఇక అలా తను చాలా బాధపడుతూ శివ పూజ అనేది ఆగిపోతే తన దీక్ష ఆటంకం కలుగుతుందని చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉన్నాడు. తను అలా ఆలోచిస్తూ ఉండగా తమ సంతానంలో చివరిదైన తమ కుమార్తెను పిలిచి, తల్లి, నీకు నేను ఒక పని అప్పచెప్తాను. నీవు ప్రతిరోజు కూడా నేను వచ్చేంత వరకు శివ పూజ అనేది ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి శివునికి ఆరాధించాలి, శివ పూజ అనేది చేయాలి. మన ఇంట్లో ఉన్న గోవు నుంచి పాలు పితికి కుంచెడు పాలను బాగా కాచి చల్లార్చి శివుని దగ్గరికి తీసుకుని వెళ్ళి శివునికి ఆరగింపు సేవ అనేది చేయాలి. ఇలా నేను వచ్చేంత వరకు నీవు ఈ పని క్రమం తప్పకుండా చేయాలి తల్లి అని తమ కుమార్తెకు చెప్పాడు. ఆటలలో పడి ఈ పూజ అనేది ఆపకూడదు. నీ సామాసకత్తెలతో ఆటలలో ఉండి ఏమరుపాటున కూడా ఈ పూజ ఎప్పుడు కూడా ఆపకు తల్లి అంటూ చెప్పవలసిన జాగ్రత్తలన్నీ కూడా తన కూతురికి చెప్పేసి ఆ శివభక్తుడు ఇక తన పని మీద ఊరికి బయలుదేరాడు. శివదేవుని కూతురు తన తండ్రి చెప్పిన విధంగా తమ ఇంటిలో ఉన్న గోవు నుంచి ఆవు పాలను పితికి కుంచెడు పాలను బాగా కాచి చల్లార్చి శివాలయానికి తీసుకుని వెళ్ళి శివలింగం ముందు ఆ పాలను ఉంచి రెండు చేతులను జోడించి శివునికి నమస్కరించి శివుణ్ణి భక్తితో ఆరాధించింది. లింగరూపమా, నేను నా తండ్రి చెప్పిన ప్రకారంగా నీకోసం పాలు కాచి చల్లార్చి తీసుకుని వచ్చాను. నీవు వచ్చి ఆరగించు తండ్రి అంటూ ప్రతిమలాడినట్లుగా శివుణ్ణి ప్రార్థించింది. కానీ అక్కడ పాలు పెట్టినవి పెట్టినట్లే ఉన్నాయి. అవి చూసిన తను, నేను ఇక్కడే ఉంటే శివుడు రాడేమో, నేను కాసేపు పక్కకు వెళ్ళి వస్తాను అని చెప్పేసి పక్కనే ఉన్న చాటుకు వెళ్ళి కాసేపు శివుణ్ణి ప్రార్థించింది. ఇప్పటి తర్వాత వచ్చే పాలను చూస్తే పెట్టిన పాలు పెట్టినట్లుగానే ఉన్నాయి. అది చూసి తను చాలా బాధపడింది. ఓ లింగరూపమా, ఓ శివయ్య, ఎందుకు నన్ను ఇలా పరీక్షిస్తున్నావు? నా మీద ఎందుకయ్యా నీకు కోపము? చిన్నదాన్నైనా నీ పూజ కోసం నా తండ్రి ఏ ప్రకారంగా అయితే చెప్పాడో నేను ఆ ప్రకారంగానే చేశాను. ఇవి సద్దిపాలు కావు. ఇప్పుడే నేను గోవు నుంచి పితికి నీ కోసంగా ఈ పాలను, కుంచెడు పాలను కాచి చల్లార్చి తీసుకుని వచ్చాను. ఇవి కుంచెడు పాలు ఉన్నాయి, నీవు వచ్చి ఆరగించవయ్యా అంటూ బ్రతిమలాడింది. అయినా ఎలాంటి ప్రయోజనమో కనిపించలేదు. ప్రతిరోజు తన తమ్ముడికి తన తల్లి ఏ విధంగా అయితే భోజనం తినిపించేటప్పుడు, గోరుముద్దలు పెట్టేటప్పుడు ఎలా అయితే బ్రతిమలాడి బుజ్జగించి తను తినిపిస్తుందో ఆ ప్రకారంగా తినిపించాలేమో అని ఒక్కసారి తన తల్లిని గుర్తు చేసుకొని తల్లి మనసుని తను కూడా పునికి పుచ్చుకున్నట్లుగా శివయ్యని చిన్న పిల్లాడిలాగా లాలనగా, తండ్రి శివయ్య రావయ్యా, ఈ పాలను ఆరగించవయ్యా, నీకోసం కాచి చల్లార్చి తెచ్చానయ్యా అంటూ ప్రతి నిత్యం తన తండ్రి ఏ విధంగా అయితే చెప్పాడో ఆ ప్రకారంగానే నేను కూడా చేసి తెచ్చానయ్యా అంటూ చాలా బ్రతిమలాడుతూ శివయ్యని ప్రార్థించసాగింది. అది చూస్తున్న మహాశివుడు ఆ పాప చిన్నారి పాప మాటలకు, చిన్నారి పాప చేష్టలకు చాలా ముగ్ధుడైపోయాడు. పాప చేష్టలకి మహాశివుడు అలా నవ్వుకుంటూ చూస్తూనే ఉన్నాడు. ఇంకాసేపు ఉంటే ఇంకాసేపటికి ఈ పాప ఇంకేమి చేస్తుందో, ముద్దు ముద్దు మాటలు వినాలి అనిపించి అలా చూస్తూనే ఉన్నాడు. పాప ఇక చూసి చూసి ఇక శివుడు రాడేమో, తన తండ్రి తను చెప్పిన పని అప్పచెప్పలేదని తనని చంపేస్తాడేమో అని, తనని దూషిస్తాడేమో, తన ఆరాధనలో దోషం ఉందేమో అని ఆలోచిస్తూ, ఇక నా వల్ల కాదు శివయ్య, ఎలాగూ నా తండ్రి వచ్చాక నీకు చేసే ఈ శివ పూజలో నేనేదో లోపం చేశానని, అందుకే నీవి పాలు ఆరగించలేదని నా తండ్రి నన్ను దూషిస్తాడు, నన్ను కొడతాడు, నా తండ్రి నన్ను చంపేస్తాడు, నేను నా తండ్రి వచ్చాక దెబ్బలు తిని దూషణలు భరించలేక చనిపోయే కన్నా, నా తండ్రి చేతిలో ప్రాణాలు విడిచే కన్నా నీ ముందే నా ప్రాణాలను విడిచేస్తాను అంటూ పక్కనే ఉన్న రాతితో తన తలని మోదుకోవడం ప్రారంభించింది. అది చూసిన మహాశివుడు ఆ పాప భక్తికి ముగ్ధుడైపోయి వెంటనే ప్రత్యక్షమయ్యి అక్కడ ఉన్న పాలని ఆరగించాడు. అది చూసిన పాప చాలా సంతోషించింది. ఇక తను పాలని శివుడు ఆరగించాడన్న సంతోషంతో తన ఇంటికి వెళ్ళింది. ఇలా ప్రతిరోజు కూడా 4 రోజుల పాటు అలాగే సాగింది. ఇక 4వ రోజు తన తండ్రి తను శివాలయం నుంచి ఇంటికి తిరిగి వస్తున్న సమయంలో పాపను చూసి దగ్గరకు వచ్చాడు.
నేను చెప్పిన పని ప్రతిరోజు నీవు సక్రమంగా చేస్తున్నావా తల్లి అంటూ తన పాపని దగ్గరకు తీసుకొని అడిగాడు. అవును నాన్న, నేను ప్రతిరోజు మీరు ఎలా అయితే చెప్పారో అలాగే చేస్తున్నాను అంటూ ఆ పాప తన తండ్రితో చెప్పింది. కానీ పాప చేతిలో పాలు అస్సలు కనిపించవు. అదేంటి తల్లి, నేను ప్రతిరోజు శివునికి కుంచెడు పాలను కాచి చల్లార్చి తీసుకుని వెళ్ళి ఆరగింపు సేవ చేయమన్నాను కదా, అదెందుకు మరిచావు అని తండ్రి అడిగాడు. లేదు నాన్న, నీవు చెప్పిన ప్రకారంగా నేను ప్రతిరోజు కూడా పాలను కాచి శివునికి ఆరగింపు సేవ చేసి వస్తున్నాను. ఇప్పుడు కూడా నేను పాలను తీసుకుని వెళ్ళాను. శివుడు ఆ పాలని ఆరగించాడు, తాగాడు అని తన తండ్రితో ఆ చిన్నారి పాప చెప్తూ ఉంటే తండ్రి పాప వైపు వింతగా చూస్తూ, ఏంటి అబద్ధం చెప్తున్నావా? శివునికి పూజ చేసి పాలని ఆరగింపు సేవ చేయమంటే ఆ పాలు నేలపాలు చేశావా, లేదంటే నీవే త్రాగావా, నీ పొట్టలో పోసుకున్నావా అంటూ చాలా కోపంతో పాపని అడుగుతూ ఉంటాడు. కాదు నాన్న, నేను శివునికి ఆరగింపు సేవ చేసి వచ్చాను, పాలను శివుడు త్రాగేశాడు అని ఆ పాప చెప్తుంది. తండ్రి వినకుండా నమ్మశక్యం కావట్లేదే అని పాపను తీసుకుని వెళ్ళి గుడికి తీసుకుని వెళ్ళి శివాలయం ముందు ఉంచి, శివలింగం రూపం ముందు ఉంచి, ఏంటి ఇప్పుడు తాగమను శివయ్యని, నీవు చెప్పిన ప్రకారంగా ఆ శివయ్య వచ్చి తాగినట్లు సాక్ష్యం నాకేంటి అని చెప్పేసి పాపను అడుగుతాడు. ఆ పాప శివయ్య ముందు, శివలింగం ముందు నమస్కరించి, ఓ తండ్రి, నీవు ప్రతిరోజు నేను తీసుకొచ్చిన పాలని తాగుతున్నావు కదా, ఇప్పుడు నా తండ్రి అది నమ్మటం లేదు, నీవు ఒకసారి నా తండ్రికి నిజం చెప్పు అని శివుణ్ణి బ్రతిమలాడి అడుగుతుంది. కానీ శివుడు అక్కడ ప్రత్యక్షం కాలేదు. చూస్తున్న శివదేవునికి చాలా ఆగ్రహం వచ్చింది. నేను ఇన్ని రోజుల పాటు చేస్తున్న శివారాధనలో ఈరోజు నీ వల్ల భంగం కలిగింది. పాలని తీసుకుని వచ్చి శివునికి ఆరగింపు సేవ చేయమంటే ఆ పాలని నీ పొట్టలో పోసుకుంటున్నావా పాపిష్టిదానా అంటూ పాప మీదకి ఉరికాడు. పాప ఉదరాన్ని చీల్చేదానికి ప్రయత్నం చేశాడు. అది చూసిన ఆ పాప చాలా భయపడిపోయింది. వెంటనే శివలింగాన్ని వాటేసుకొని, ఓ శివయ్య నన్ను కాపాడు, హా శివయ్య నన్ను కాపాడు అంటూ శివుణ్ణి ప్రార్థించసాగింది. నా నుంచి తప్పించుకుంటావా పాపిష్టిదానా అంటూ ఆ తండ్రి పాప జుట్టుని తన చేతులతో పిడికిలతో గట్టిగా పట్టుకుంటాడు. వెంటనే శివుడు అక్కడ ప్రత్యక్షమయ్యి తన వక్షస్థలాన్ని తెరిచి ఆ పాపని తన వక్షస్థలంలోకి నింపుకుంటాడు. ఇక ఆ పాపని మహాశివుడు తనలో ఐక్యం చేసేసుకుంటాడు. శివదేవుడు చాలా నిష్ఠతో భక్తిగా శివుణ్ణి పూజిస్తూ ఉన్నాడు. కానీ ఇక్కడ తండ్రి కన్నా కూడా ఆ కుమార్తెని శివుడు కరుణించి తమకు దర్శన భాగ్యాన్ని కలగచేశాడు. ఆ కుమార్తెని తనలో ఐక్యం చేసుకున్నాడు. ఇంతకంటే నిదర్శనం ఏముంటుంది చెప్పండి? భగవంతుడు భక్తికి చాలా ముగ్ధుడవుతాడు.
ఆనాటి నుంచి ఆ పాప గోడగూచి అనే పేరుతో స్తుతించబడింది. అయితే ఈ కథ విన్నవారి జీవితంలో చాలా మంచి అద్భుతాలు జరుగుతాయి. ఈ కథ విన్నవారి జీవితంలో శివయ్య అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. కథను విన్నవారి జీవితంలో ఆ శివపార్వతుల అనుగ్రహం నిండుగా ఉంటుంది. కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయి. జీవితంలో గొప్ప మార్పులు కలుగుతాయి. కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈరోజు ఈ కథ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథని, ఈ వీడియోని 10 మందికి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. జై వారాహిమాత, జై జై వారాహిమాత.